హలో అండి. అందరూ ఎలా ఉన్నారు? మన వీడియోస్ మిస్ అయ్యారా? సో, నేను కూడా చాలా మిస్ అయ్యాను మిమ్మల్ని అందరినీ. మీ కామెంట్స్ అన్నీ ఇలా చదవడం నాకు చాలా హ్యాపీగా ఉంటుంది కదా! సో, కొన్ని రోజుల నుంచి అవన్నీ ఏమీ లేవు. సో, ఈ రోజైతే నేను ఒక వ్లాగ్ అయితే షేర్ చేస్తున్నాను అనమాట. ఈ వ్లాగ్‌లో నేను ఒక ఆర్గనైజ్డ్ మెనూ ప్లానింగ్ ఎలా చేసుకుంటాను, అండ్ ఆహ్, గ్రాసరీస్ అన్నీ ఎలా ప్లాన్ చేసుకుంటాను, మంత్లీ గ్రాసరీస్ తీసుకురావడానికి, అండ్ బడ్జెట్ ప్లానింగ్ ఎట్లా చేసుకుంటాను అనేది నేను చూపిస్తున్నాను అనమాట. సో, ఇక్కడైతే క్యాండీ తన కార్ అయితే కడుక్కుంటుందన్నమాట. అండ్ నేను కూడా ఇల్లు క్లీన్ చేసుకుంటున్నాను. తర్వాత స్నానం చేసేసి క్యాండీ కూడా స్నానం చేపించేసేసాను. సో, ఆహ్, మార్నింగ్ పూట పూజ చేస్తేనేమో ఈవినింగ్ ఊరిక ఆహ్, కసువంతా క్లీన్ చేసుకున్నాక ఇలాగ ధూప్ స్టిక్ అయితే వెలిగించేస్తాను. సో, నేనైతే మార్నింగ్ సిక్స్‌కి అట్లా సిక్స్ థర్టీకి అట్లా పూజ చేసినా కూడా సాయంత్రం సిక్స్, సిక్స్ థర్టీ, సెవెన్ వరకు కూడా దీపాలు వెలుగుతూనే ఉంటాయన్నమాట. సో, నాకు ఆహ్, అందుకని నేనేం చేస్తున్నానంటే ఒకసారి చెక్ చేస్తున్నాను, ఇంకా దీపాలు వెలుగుతున్నాయి కొండెక్కకుండా. సో, నేను మళ్ళీ ఏం తీసేయట్లేదు, వాటిల్లోనే కొంచెం ఆయిల్ అయితే వేస్తున్నాను అనమాట. సో, ఇలా అయినా చేసుకోవచ్చు. లేకపోతే కొంతమంది ఏంటంటే మళ్ళీ పూజ చేస్తే ఈ దీపాలు తీసి బయట పెట్టి ఆహ్, లైక్ తులసి కోట దగ్గర కానీ అలా పెట్టేసి తర్వాత మళ్ళీ ఫ్రెష్‌గా వేరే దీపాలు పెట్టి వెలిగించుకుంటారు. బట్ నేనైతే సాయంత్రం ఏమి పూజ చేయను, జస్ట్ ఆయిల్ వేస్తాను. అండ్ ఇలా ఒత్తి వెలిగి వెలిగి ఉంటుంది కదా, దానిపైన ఒక బాగా మాడిపోయిన గుబ్బలాగా ఉంటదన్నమాట. దాన్ని తీసేస్తే బాగా వెలుగుతాయి దీపాలు. సో, అలా వెలిగించేసి ఇంకొక రెండు కడ్డీలు అయితే వెలిగిస్తున్నాను అనమాట. ఒకటేమో ఇక్కడ దేవుడి దగ్గర పెడతాను, అండ్ ఇంకొకటేమో బయట తులసి కోట దగ్గర పెడతాను. సో, ఇది రోజు రెగ్యులర్గా చేసే ప్రాసెస్సే. సో, ఈవినింగ్ కూడా ఏమంత క్లీనింగ్ కానీ ఇంకా అసలు ఏం పెట్టుకోను. పూజ ఒకవేళ మార్నింగ్ చేయకపోతే మొత్తం పూజ ఈవినింగ్ చేస్తే మళ్ళీ ఫ్రెష్గా ఈవినింగ్ అంతా చేసుకుంటానన్నమాట. సో, ఏదో ఒక పూటే ఫుల్గా చేస్తాను, రెండో పూట జస్ట్ ఇట్లా ధూపం వెలిగిస్తాను. సో, చూసారు కదా, దీపాలు ఇంకా వెలుగుతూ ఉన్నాయన్నమాట. సో, ఇలా ధూపం స్మెల్ వస్తూ ఉంటే ఇల్లంతా చాలా బాగుంటుంది. అండ్ క్యాండీ ఏం చేసింది అని చూడడానికి వెళ్తే బయట తను డోరానో ఏదో వస్తుంది, అది చూస్తుందన్నమాట. తర్వాత డాన్స్ వేద్దామని అడిగింది. అందుకని కొంచెం చిన్న సాంగ్ ఒకటి పెట్టుకొని అలా అలా రెండు స్టెప్స్ అయితే వేసామన్నమాట. సో, ఖచ్చితంగా రోజు మా ఇంట్లో డాన్స్ ఉంటది. ఆహ్, సో, వాళ్ళ డాడీతో కానీ, లేదంటే నాతో కానీ, లేకపోతే అందరం కానీ అలా అలా కొంచెం సేపు డాన్స్ వేస్తూ ఉంటాము. సో, ఈ వీడియో చూ ఎడిటింగ్ చేసేటప్పుడు నాకు అనిపించింది చాలా లావైపోయాను, ఉన్నదానికన్నా లైక్ చాలా లావైపోయాను నేను అన్న ఫీలింగ్ వచ్చిందనమాట. So, I think diet start చేయాలి డెఫినెట్గా. అండ్ నైట్కి అయితే నేను జొన్న రొట్టెలు చేద్దామని అనుకుంటున్నాను. సో, అంత బాగా ఏమీ రావు.
కర్ణాటకలో జొన్న రొట్టెలు చాలా ఫేమస్ అన్నమాట. కన్నడ వాళ్ళందరూ చాలా ఎక్కువగా చేసుకుంటూ ఉంటారు. సో, కొంచెం జొన్న పిండి ఉంది. నేనేం చేశానంటే ఒక six to seven tablespoons అయితే ఒక ఫోర్ టు ఫైవ్ అవుతాయన్నమాట. సో, దీనికేంటంటే వేడి నీళ్ళల్లో కొంచెం సాల్ట్ ఏసి వేడి నీళ్ళు బాగా మరిగేదాకా ఉంచుకొని, ఆ వాటర్ కొంచెం కొంచెం వేసుకుంటూ పిండి కలుపుకోవాలి. పిండి చాలా సాఫ్ట్‌గా అయిపోతది ఊరకనే చూసుకుంటూ కలుపుకోవాలన్నమాట. సో, పిండి ఏమిటంటే లైక్ ఇది జిగట చాలా తక్కువగా ఉంటది. విరిగిపోతూ ఉంటాయి. అందుకనే డెఫినిట్‌గా వేడి నీళ్ళే కలపాలి దీనికి. సో, కన్సిస్టెన్సీ చూసుకొని కాసేపు అలా పక్కన పెట్టేసుకున్నాననమాట. ఇది యాక్చువల్లీ ప అంత పక్కన పెట్టకూడదు. జస్ట్ కలిపిన ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ లోపలే చేసుకుంటూ ఉండాలి. అండ్ ఇక్కడైతే నేను చూపిస్తాను చూడండి ఎలా చేయొచ్చని. సో, ఫస్ట్ టైమే చేయడం అంటే కొంచెం కష్టంగా ఉంటది. ఈ రొట్టె చేసేటప్పుడు <smacks lips> విరిగిపోతూ ఉంటుందనమాట. అందుకని పిండిని ఇట్లా బాగా కలుపుకోవాలి ఫస్టు. అప్పుడు కొంచెం <smacks lips> ball చేసి ప్రెస్ చేసినప్పుడు అంచులుంటాయి కదా! అవి పగలకుండా ఉంటే ఇంకా రొట్టె బాగా వస్తుంది అని అర్థమనమాట. సో, ఇట్లా తట్టుకుంటూ ఉంటే సరిపోతుంది. బట్ మేక్ ష్యూర్ అడుగున ఆహ్, పొడి పిండి వేసుకుంటూ చేస్తూ ఉండాలి. పైన కూడా పొడిపిండితో అంటూ ఉండాలి. లేదంటే పైన హోల్స్ పడిపోతాయన్నమాట. సో, ఇక్కడ చూసారు కదా! చిన్న చిన్న హోల్స్ ఒక రెండు, మూడు పడినియనమాట. సో, చూసుకుంటూ జాగ్రత్తగా చేసుకోవాలి. ఇది కొంచెం కష్టమే. అండ్ కన్నడ వాళ్ళైతే చాలా పల్చగా చేస్తారనమాట. బట్ మనకంత సీన్ లేదు కదా! ఏదో ఇంకా వచ్చిన దగ్గరికి చేద్దామని చేస్తే ఫైనల్‌గా ఏమైందంటే పిండి కొంచెం ఒక one and half to two months కదిలించలేదనమాట. అది కొంచెం చేదొచ్చేసింది. సో, మా హస్బెండ్ ఒక రొట్టె టేస్ట్ చూసి బాలేదు చేదుగా ఉందనన్నారు. ఇంకా తీసేసాననమాట ఆ పిండిని. మళ్ళీ ఫ్రెష్ పిండి తీసుకురావాలి. ఇదేంటంటే రొట్టె వేసాక కొంచెం వాటర్ అనేది ఇట్లా చేయాలనమాట. తర్వాత రెండు సైడ్‌లు కాల్చుకోవాలి. దీంట్లోకి వంకాయి, ఆహ్, ఉల్లిపాయ కర్రీ చేశాననమాట. అండ్ నైట్ పడుకోబోయే ముందు నేను మెన్యూ నెక్స్ట్ రోజుకి ఏ మెన్యూ ఉండాలి అండ్ ఇంపార్టెంట్ థింగ్స్ ఏమన్నా ఉంటాయి కదా చేయడానికి, అవి ముందే నోట్ చేసుకుంటూ ఉంటాను. సో, ఈ బోర్డ్ చూసారు కదా! ఇది యాక్చువల్లీ నేను హోమ్ స్కూలింగ్ సిరీస్‌లో క్యాండీకి ఎక్కువగా యూజ్ చేశాననమాట. బట్ ఇది నా దగ్గర ఎప్పటినుంచో ఉంది. నేను మెయిన్‌గా ఇట్లా మెన్యూస్ కానీ, ఇంపార్టెంట్ నోట్స్ కానీ ఆహ్, చేసుకుంటానికి యూజ్ చేస్తాను. బట్ స్కూల్ టైమ్‌లో అయితే తనకి యూజ్ చేశాననమాట దీన్ని. ఇక హోమ్ స్కూలింగ్ సీరీస్ అయిపోయింది కదా! స్కూల్‌కెళ్ళిపోతుంది కదా! ఇంకా మళ్ళీ నా మెన్యూ టేబుల్ వచ్చేసిందనమాట. సో, బ్రేక్‌ఫాస్ట్‌కి ఉప్మా, ఆహ్, లంచ్‌కైతే రాజ్మా చేద్దాం అనుకుంటున్నాను. ఎందుకంటే రాజ్మా కొంచెం ఉన్నాయన్నమాట. ఇంకొక ఒకసారికి అయ్యేయన్ని. సో, ఆ రాజ్మా చేసేస్తే ఇంకా ఫినిష్ అయిపోతాయి. మళ్ళీ తెచ్చుకోవచ్చు. అండ్ డిన్నర్‌కైతే రోటీ చేద్దాం అనుకుంటున్నాను. ఒక్కొక్కసారి బ్రేక్‌ఫాస్ట్ తినే వాళ్ళ మూడ్‌ని బట్టి హస్బెండ్ ఏదైనా వేరే చేయాలంటే మారుతూ ఉండొచ్చు. బట్ ఏంటంటే ప్లాన్డ్‌గా ఉండటం అయితే ఇంపార్టెంట్ కాబట్టి నెక్స్ట్ డే ఏం చేయాలి, ఏం చేయాలి అనేది లేకుండా మనం ఏం పిండులున్నాయి, ఏంటి అని చూసుకొని దాన్ని బట్టి ముందు రోజే ప్లాన్ చేసుకుంటే నెక్స్ట్ రోజు మనం టెన్షన్ పడాల్సిన అవసరం ఉండదనమాట. సో, ఆఫ్టర్‌నూన్ రాజ్మా కర్రీ కాబట్టి నైట్ రోటీ చేద్దాం అనుకుంటున్నాను. అండ్ బక్వీట్ ఉన్నాయి. అవి సన్ డ్రై చేయాలి. హ్మ్. తర్వాత నువ్వుల పొడి చేయాలనుకుంటున్నాను. హోమ్‌మేడ్ పన్నీర్ ఒకటి చేయాలి అని అనుకుంటున్నాను. తర్వాత గ్రోసరీస్ అన్నీ తీసుకురావాలన్నమాట. Monthly groceries. So, ఆ లిస్ట్ ఒకటి ప్రిపేర్ చేసుకోవాలి. అండ్ దాని తర్వాత వచ్చేసి ఆహ్, మొక్కజొన్న విత్తనాలు పాప్‌కార్న్ సీడ్స్ ఉంటాయి కదా! అవి ఉన్నాయి. అవి కూడా ఒకసారి సన్ డ్రై చేసుకొని ఆహ్, పెట్టుకోవాలన్నమాట. సో, ఇవన్నీ నేను ఇంపార్టెంట్ థింగ్స్. ఇవన్నీ నేను నెక్స్ట్ వ్లాగ్‌లో చూపిస్తాను ఎలా చేశాను ఏంటి అని. సో, లంచ్‌కి రాజ్మా అనుకున్నాం కాబట్టి దాన్ని డెఫినెట్‌గా ముందు రోజే నానపెట్టుకోవాలి కదా! సో, ఇది ఒకసారికి అయ్యేంత ఉన్నాయన్నమాట. సో, ఒక్క రోజుకి సరిపోతుంది మాకు. ఆఫ్టర్‌నూన్‌కి అండ్ నైట్‌కి సరిపోతుందన్నమాట. అండ్ తాతయ్య కూడా లేరు కదా! మేమిద్దరమే ఉన్నాం. అండ్ నేను స్ప్రౌట్స్ చేయాలనుకుంటున్నాను. దానికోసం ఒక గ్లాస్ ఆహ్, శనగలు, ఒక గ్లాస్ పెసలు, ఒక గ్లాసు తెల్ల శనగలు పెద్దవి. అండ్ ఒక అర గ్లాస్ మాత్రం గ్రౌండ్‌నట్స్ యూజ్ చేస్తున్నాను. ఎందుకంటే థైరాయిడ్ ఉంటే గ్రౌండ్‌నట్స్ ఎక్కువ తినొద్దు అని చెప్తారు. సో, అందుకోసం నేను క్లీన్ చేసేసుకొని మంచి వాటర్‌తో అయితే ఫిల్ చేసేసి సోక్ చేస్తున్నాననమాట. సో, చాలా మంది ఏంటంటే టు do list బుక్‌లో రాసుకుంటూ ఉంటారు. బట్ ఆ బుక్ రాసుకొని ఎక్కడో పక్కన పెట్టేస్తాం కదా! బట్ దానికన్నా ఇలా బోర్డ్ మీద రాసుకుంటే మన కళ్ళెదురు ఉంటది కదా! ఎప్పుడు చూసినా గుర్తొస్తుందనమాట. సో, ఇదొచ్చేసి next day morning. Next day morning ఏంటంటే like first thing in the morning is a chai. So, chai lovers అనమాట. ఆహ్, టీ లేకపోతే అసలు రోజు స్టార్ట్ అయినట్టే అనిపించదు. సో, ఇక్కడ మా హస్బెండ్ నన్ను కామెంట్ చేస్తున్నారనమాట. టీ పెట్టడం కూడా చూపించాలా? అది కూడా తెలీదా ఎవరికి టీ పెట్టడం అని. సో, అందుకని నవ్వుకుంటున్నాం ఇక్కడ. సో, చూసారు కదా! ఇవన్నీ సోక్ అయిపోయినాయన్నమాట. ఇప్పుడు వాటిని క్లీన్ చేసుకొని మనం స్ప్రౌట్స్ కింద చేసుకోవాలి. రాజ్మా కూడా చక్కగా ఆహ్, నానిపోయింది. ఇవి ఆహ్, బ్లాక్ రాజ్మా ఉన్నాయి కదా! ఇవేంటంటే చాలా టైం ఎక్కువ పడతదనమాట. విజిల్స్ అది తీసుకునే కూడా నైన్ టు టెన్ విజిల్స్ కావాలి. ఇంకో కొంచెం బ్రౌన్ ఉంటాయి. అయి అయితే కొంచెం తక్కువ విజిల్స్‌లో అయిపోతది. సో, ఇప్పుడైతే తాతయ్య మాతో లేరనమాట. సో, హై ఆహ్, ఆయన బళ్ళారిలోనే ఉన్నారు. నేను, సూరి అండ్ పాప అంతే మేము ముగ్గురమే ఉంటున్నాము ప్రస్తుతానికి. సో, ఇంక మాకిదే ఉంటదనమాట. ఒకళ్ళు ఒకళ్ళు గిల్లి కజ్జాల్లాగా ఒకళ్ళొకళ్ళు కామెంట్స్ వేసుకుంటూ, ఆహ్, నవ్వుకుంటూ అట్లా ఉంటూ ఉంటాము. స్టార్టింగ్‌లో నేను పెళ్ళై వచ్చినప్పుడు ఎప్పుడు పల్లెటూరులో ఉండలేదనమాట. సిటీలోనే ఉండాలి అని అనుకున్నాను. బట్ ఏంటి పల్లెటూరులో తీసుకొచ్చి పాడేశారు అన్నట్టు అనిపించేదనమాట. బట్ రాను రాను నాకిక్కడ చాలా బాగా అనిపిస్తుంది. ఎందుకంటే పెద్ద ఇల్లు అంతా విశాలంగా ఉంది. బట్ ఒక్క చిన్న మైనస్ ఏంటంటే కిచెన్ కౌంటర్ ఉంది కదా! అది చాలా చిన్నదనమాట. ఇంకొంచెం పెద్దగా ఉంటే బావుండేదనిపించింది.
సో, తర్వాత పూజ స్నానం చేసేసి, పూజ చేసేసేసాక మార్నింగ్ బ్రేక్‌ఫాస్ట్ అంతా కూడా అయిపోయింది. అరౌండ్ టెన్ థర్టీకి అట్లా డిన్ ఆహ్, లంచ్ ప్రిపేర్ చేస్తాననమాట నేను. సో, ఇలా స్ప్రౌట్స్ అన్నీ ఆహ్, చేయడానికి విత్తనాలన్నీ ఒక క్లీన్ క్లాత్‌లో తీసుకోవాలి మనం. తీసుకొని గాలి పోకుండా ఉండే ఒక బాక్స్‌లో పెట్టుకుంటే మనకి ఒక టూ డేస్‌కి మంచిగా స్ప్రౌట్స్ అవుతాయి. అండ్ సో, అది చేసి పక్కన పెట్టేసుకున్నాను. అండ్ పనిలో పని రాజ్మా ఉంటుంది కదా! సో, దాన్ని కూడా మనం విజిల్స్ తీసుకోవాలి కదా! సో, ఇట్లా కుక్కర్‌లో వేసేసి వాటర్ పోసుకొని కొంచెం సాల్ట్ వేసుకొని ఆహ్, ఒక నైన్ టు టెన్ విజిల్స్ అయితే కావాలి ఈ రాజ్మాకి. ఇవి చూసారా నానినాక కలర్ మారాయి. మనం వేసేటప్పుడేమో కొంచెం blackish, dark brown to blackish ఉన్నాయి. సో, నానినాక కొంచెం కలర్ చేంజ్ అయ్యాయి అన్నమాట. సో, అదంతా క్లీన్‌గా కడుక్కొని మనం ఒక నైన్ టు టెన్ విజిల్స్ అయితే తీసుకోవాలి. సో, ఇట్లా కర్రీ చేయడానికి ముందే నేను రైస్ కూడా పెట్టేసుకుంటాను. ఇంకా నాకు పని అయిపోతుందన్నమాట రైస్ కుక్కర్‌లోనే కాబట్టి. ఇంకా కర్రీ అయిపోయే లోపల రైస్ కూడా అయిపోతుంది. మేమేంటంటే యూజువల్‌గా ట్వెల్వ్ థర్టీ వన్ కల్లా తినేస్తాము. ఎర్లీ లంచ్, ఎర్లీ డిన్నర్ అనమాట. అండ్ రాజ్మా కర్రీ కూడా చేశాను. సో, మీ అందరికి కూడా వచ్చే ఉంటుంది కదా అని నేను రెసిపీ ఏం షేర్ చేయలేదు. ఇన్ కేస్ మీకు సపరేట్‌గా రెసిపీ ఏదైనా కావాలి అని అంటే మీ కింద కామెంట్ చేయండి. సో that నేను సపరేట్‌గా ఒక రెసిపీ అయితే యాడ్ చేస్తాను. అండ్ తర్వాత నేను గ్రాసరీ లిస్ట్ అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఎప్పుడు నేను గ్రాసరీ లిస్ట్ ప్రిపేర్ చేసుకున్నా నాకు ఈ- ఇక్కడ నుంచుంటాను అనమాట ఫస్ట్ ఆఫ్ ఆల్. ఎందుకంటే నాకు ఇక్కడ చాలా వరకు ఏం కావాలి ఏమొద్దు అనేది నాకు క్లియర్గా అర్థమైపోతుంది, అన్నీ ట్రాన్స్పరెంట్గా ఉంటాయి కాబట్టి. సో అన్నీ చెక్ చేసుకొని నేను ఫస్ట్ ఎంత క్వాంటిటీ కావాలి ఏంటి అనేది రాసుకుంటూ ఉంటానన్నమాట. అండ్ లాస్ట్ మంత్లో తీసుకొచ్చిన గ్రాసరీస్ ఏమన్నా మిగిలినాయా అవి కూడా చూసుకొని దాన్ని బట్టి క్వాంటిటీస్ అప్ అండ్ డౌన్ అయితే చేసుకుంటూ ఉంటాను. యాక్చువల్గా జనవరి జనవరిలో అసలు గ్రాసరీస్ తీసుకురాలేదు, ఎందుకంటే అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయాం కదా, ట్వంటీ డేస్ పైన అక్కడే ఉన్నాం కాబట్టి. ఆ, అంతకు ముందు మంత్లో డిసెంబర్లో సరిపోయినాయి కదా, అందుకని తీసుకురాలేదనమాట. బట్ అప్పుడు తెచ్చినవి కొంచెం మిగులున్నాయి. సో ఏమున్నాయా అని నేను చెక్ చేసుకుంటున్నాను, దాన్ని బట్టి క్వాంటిటీస్ ఏం తీసుకోవాలి అనేది అర్థమవుతుంది. అండ్ ఈ నెయిల్ కటర్ చూసారా, బుడ్డిది ఇందులో వేసింది, దీనికోసం రోజు వెతుకుతున్నాం మేము. సో ఇడ్లీ రవ్వ ఉంది కదా, ఇడ్లీ రవ్వ ఆల్రెడీ వన్ కేజీ ఉందన్నమాట. వన్ కేజీ అంటే మాకు అదే ఎక్కువ, వన్ మంత్కి ఇడ్లీ ఎక్కువ తినరు. సో నేను అది క్యాన్సిల్ చేసేసాను. దాని తర్వాత గోధుమ రవ్వ ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్ ఉంది. సో నాకు దాన్ని పట్టేసి కొంచెం ఉప్మా కొంచెం ఎక్కువే తింటారు మాకు, అందుకని వన్ కేజీ అది రాస్తున్నాను. అండ్ తర్వాత ground nuts half K G already ఉన్నాయి, సో హాఫ్ కేజీ రాసుకుంటున్నాను. అండ్ ఆహ్, శనగలు అంటే శనగపప్పు ఉంటాయి కదా! అవి వన్ కేజీ రాస్తున్నాను. చట్నీలకి అంతవరకు సరిపోతుంది. సో, ఎంత కావాలో అంతే రాస్తాను. ఎక్కువ ఎక్కువ రాయననమాట. ఎందుకంటే పురుగు బట్టి పాడైపోతూ ఉంటాయి. అందుకని అట్లా రాయను. అండ్ సాల్ట్ ఒక ప్యాకెట్ ఉంది ఆల్రెడీ. సో, అందుకని ఇంకొక ప్యాకెట్ రాసుకుంటున్నాను. అండ్ ఆయిల్ వచ్చేసి around like four to five litres పడుతుంది. అండ్ ఏదైనా ఫంక్షన్స్ ఉన్నాయి, ఎవరైనా రిలేటివ్స్ వస్తారు అని అనుకుంటే ముందే ఎక్కువ క్వాంటిటీస్ రాసుకుంటూ ఉంటాను. సడెన్‌గా వస్తే మాత్రం అవసరమైతే బయట అప్పటికప్పుడు తెప్పిస్తూ ఉంటాను. సో, పేస్టులు ఉన్నాయి కాబట్టి పేస్టులు రాయట్లేదు. And body lotion, body wash ఉంది క్యాండీకి, అది కూడా రాయట్లేదు. అండ్ చింతపండు చూసుకుంటున్నాను. సో, ఈ క్వాంటిటీ సరిపోతుంది ఈ మంత్‌కి, అందుకే రాయట్లేదు. తర్వాత ఇక్కడ విమ్ సోప్స్, రిన్ సోప్స్ అవి చూసుకుంటున్నాను. అండ్ బాత్ సోప్స్ ఏవైతే లేవో అట్లా. సో, ఒక సెక్షన్ వైస్ అయితే రాసుకుంటాను. ఫస్ట్ సరుకులు రాసుకుంటాను. తర్వాత బాత్రూమ్‌లో ఏమేమి కావాలో రాసుకుంటాను. తర్వాత బయట పనులకి సామాన్లు అంటే ఈ సోప్స్, షాంపూలు అట్లాంటియన్నీ రాసుకుంటూ ఉంటాను. సో, ఇక్కడ సర్ఫ్ కూడా లేదు. సో, దాన్ని బట్టి రాసుకుంటాను. సో, ఇలా అయితే నేను గ్రోసరీస్ అయితే ప్లాన్ చేసుకుంటూ ఉంటాను. వీడియో మీకు ఎలా అనిపించిందని కింద కామెంట్.